పిఠాపురం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు పోటీ చేయబోతున్నారు ఎందుకంటే ఇది రాయ్ ఎన్నికలు నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను ఓట్ వేయమని నేను ఓట్లు వేయండి నాకు నేను హక్కు వేల పంతొమ్మిదిలో కూడా నేను చాలా ధాటిగా ధీటుగా అడగలేదు ఓటు వేయడం ఎందుకంటే నాకు మనసు చెప్తా ఉంది ఇంకా నువ్వు పని చేయి దశాబ్దం తర్వాత పోరాటాలు చేసి అందరి కోసం నిలబడి నాలుగు దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ కూడా వెళ్ళంటే ఉండి నిలబడి ధైర్యం ఇచ్చి ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్న ఆకాంక్ష ఒక ఐక్యతతో కూడిన ఒక అలయన్స్ ఉండాలి ఎన్డీఏ అలయన్స్లో తీసుకొచ్చిన తర్వాత చెప్తున్నాను ఈరోజును నన్ను గెలిపించండి చేతులెత్తి నేను అడగట్లేదు ర్థిస్తున్నాను ఆర్థిస్తున్నాను లేదు అడగందే అడగందే అమ్మైనా పెట్టదంటారు నేను ఈ రోజున అడుగుతున్నాను అనుభవం కానిదే నేను ఎందుకు నలుగు నలిగి ఈ రోజున ఎందుకు ఇంత బలంగా అడుగుతున్నాను ఓట్లంటే ఒక దశాబ్దం అధికారం లేకుండా ఓడిపోయి పార్టీ నడిపిన వాడిని చిన్నపాటి విజయం